Ram Charan Buchibabu Sana కాంబినేషన్లో వస్తున్న మోస్ట్ ప్రెస్టీజియస్ సినిమా పెద్ది. శ్రీరామనవమి సందర్భంగా ఈ యొక్క సినిమా టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. అది చూసిన తర్వాత సినిమా ఎలా ఉండబోతుందో ఇక క్లియర్గా కళ్ళ ముందే మెదులుతూ ఉందనే చెప్పాలి. రామ్ చరణ్ను ఎంతో విభిన్నంగా స్క్రీన్ మీద బుచ్చిబాబు ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు అనేది టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. మొత్తంగా టీజర్ రా అండ్ రస్ట్గా ఉందనే చెప్పాలి. ఇక సినిమా కోసం చరణ్ చాలా కష్టపడుతున్నాడని అర్థమైపోతూ ఉంది. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తూ ఉంది. మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమా సంయుక్తంగా ఈ యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను మొదటి సినిమా ఉప్పెనతో మంచి ప్రేమ కథ చూపించిన బుచ్చిబాబు ఈసారి స్టైల్ మార్చారు. గురు సుకుమార్ దారిలోకి వచ్చి ఓ అదిరిపోయే రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా మన కళ్ళ ముందుకు తీసుకువస్తూ ఉన్నాడు. ఇక పెద్ది టీజర్లో మరో మేజర్ హైలైట్ అందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనే చెప్పాలి. ఇక ఏఆర్ రెహమాన్ ఈ యొక్క సినిమాకు అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చాడు. పెద్ది పెద్ది అంటూ వస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ టీజర్ను ఓ రేంజ్కి తీసుకెళ్ళిందనే చెప్పాలి. ఇక పవర్ఫుల్ క్రికెట్ నేపథ్యంలో ఈ యొక్క సినిమా తెరకెక్కుతూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన 24 గంటల్లోనే 36 మిలియన్స్ పైగా వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు చెప్పిన డైలాగులు కానీ, మీరు క్రికెట్ ఆడుతున్న విధానం కానీ చాలా బాగా అనిపించింది. ఇక బుచ్చిబాబు సనా యొక్క మేకింగ్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. మరి ముఖ్యంగా ఇందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ బుచ్చిబాబుపై అలాగే రామ్ చరణ్పై తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.